హాయ్ అండి. ఈరోజు మా వినాయకుడి గుళ్ళో మా ఇంటి పక్క ఆవిడ వాళ్ళ మనవడు అన్నప్రాసన అయింది. అన్నప్రాసనలో తర్వాత బుక్కులు, బంగారం, డబ్బులు అవన్నీ పెట్టారు, బుక్ పెట్టారు. ఈ అబ్బాయి వెళ్ళి రామకోటికి ముట్టుకున్నాడు. ఆ తర్వాత పరమాన్నం అన్నప్రాసన చేశారు. ఆ తర్వాత పది అరిసెలు అరిటాకు మీద వేసి అడుగులు వేయించారు. ఆ తర్వాత అడుగులు వేస్తా అలాగా అరిసెలన్నీ పక్క జరిపేసాడు బుడ్డోడు. అలాగా మూడు సార్లు అటు ఇటు అటు ఇటు మూడు సార్లు నడిపించారు. చూడండి చూడండి ఎలా నడుస్తున్నాడు, బాగా నడుస్తున్నాడు కదా. అరిసెల మీద అడుగులేస్తే చాలా మంచిదంట. అందుకని అమ్ములు గారు అమ్ములు గారు ప్రత్యేకించి అరిసెలు చేయించి ఆ తర్వాత అడుగులు వేయించారు. వెళ్ళిన వాళ్ళందరమీ బాబుకి అక్షింతలు వేసాము, ఆశీర్వదించాం. బాగా చదివి కలెక్టర్ అవ్వాలని అందరూ దీవించారు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కూడా ఆశీర్వదించారు. ఆ తర్వాత నేను చేశాను. అందరూ ఆశీర్వాదం తీసుకుంటున్నాడు చూడండి బుడ్డోడు. వాళ్ళ మేనమామ పరమాన్నం తినిపిస్తున్నాడు, వాళ్ళ నాయనమ్మ తినిపిస్తుంది. ఆ తర్వాత మేము వెళ్ళిన వాళ్ళందరమే అక్షింతలు వేసి పిల్లడికి పరమాన్నం తినిపించి ఆ తర్వాత తాంబూలాలు తీసుకొని బాబుని ఆశీర్వదించి మేమందరం ఇళ్ళకి వచ్చాం. చూడండి ఇంతమంది వెళ్ళాం. చాలా గ్రాండ్గా, చాలా నీట్గా, బాగా చాలా బాగా అయింది అన్న ప్రశ్న. గిఫ్ట్లు ఇచ్చారు. ఆ తర్వాత అరిసెలు, చిలకలు, గారెలు అన్నీ పెట్టారు. అరిసెలు అడుగులే ఇచ్చారు, పరమాన్నం తినిపించారు. చిలకలు చిలక పలుకులు పలుకుతారని చిలకలు పంచారు.
గారెలు గారెలాగా ఉండాలని పిల్లాడికి ఆశీర్వదించారు. ఆ తర్వాత వినాయకుడి గుళ్ళో ఇవన్నీ చేసుకొని తాంబూలం తీసుకొని ఎవరి పాటికి వాళ్ళు.